Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే నేను మా మన వాళ్ళ ఇంటికి వచ్చాను. మా మన వాళ్ళ ఇంటికన్నా అయితే ఇగో చూడండి, మా చిన్నగాడు, మా చిన్నది, నేను, మా చెల్లి అయితే మా మన వాళ్ళ ఇంటికి వచ్చాము. మా మన వాళ్ళ ఇంటికన్నా అయితే కొన్ని బొమ్మలు ఉన్నాయి. అవి ఏమేమి బొమ్మలు అని మీకు చూపెడితే చూడండి. మా చిన్నోనికి ఆడుకోవడానికి అయితే, చిన్నదానికి ఉన్న మా చిన్నదానికి ఆడుకోవడానికి అయితే మా మను తీసుకున్నాడు. మీకైతే చూపెడితే చూడండి దగ్గర నుంచి వెళ్ళి. ఏంటిది? అదేంటి చెప్పు, గట్టిగా చెప్పు. అదేంటిది? అదేంటిదిరా? అయ్యో, ఇదైతే పెద్ద లారీ చూడండి, ఎలా ఉందో చూడండి. లారీ పెద్దది. మట్టి పోతుందా? మట్టి పట్టుకుపోతుంది ఇలా. ఇగో ఇది చిన్న జీబీ, ఇదైతే చిన్నది జీబీ. ఇదైతే ఇది చిన్న లారీ మీద అయితే క్రేన్ ఉన్నది చూడండి, ఒక క్రేను. జేసీబీలో మట్టి పోతుందా? ఇది చిన్న లారీ టిప్పర్ చూడండి.
ఇలా పెద్ద లారీ మట్టి జేసీబీ పోతుంది.
అలా జేసీబీ మట్టి పోతుందా? అలా జేసీబీ మట్టి పోతాడా చూడండి. నాకు మా చిన్నగాడు చెప్తున్నా, వాటిలో ఆడుకుంటాడట. ఇట్లా ఆడుకుంటావా నువ్వు? చూసి కదా ఫ్రెండ్స్, మా మను అయితే మా చిన్నాన్న కోసం ఉన్న మా చిన్నాన్న కోసం తీసుకొచ్చిన లారీ ఉన్న టిప్పర్ లారీ క్రేను ఎలా ఉన్నాయో చూసిర్రు కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మర్చిపోకండి.